హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు భారీ షాక్ అండి. రేపటి నుంచి మనకు పెన్షన్ల తనిఖీ అయితే చేస్తున్నారండి. మన ఏపీ రాష్ట్రం అంతటా కూడా మనకు రేపటి నుంచి పెన్షన్ల తనిఖీ అయితే చేస్తున్నారు. 2,50,000కు పైగా కూడా పెన్షన్ని రద్దు చేస్తున్నారు మనకు కూటమి ప్రభుత్వం. సో that మీరందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ అనేది తీసి పెట్టుకోండాలి, ముఖ్యంగా ఎవరి పెన్షన్లు రద్దు చేస్తున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దాంతోపాటుగా చాలామంది కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అలాగే దీంతో పాటుగా 50 ఏళ్ల pension అనేది ఎప్పుడు అప్లై చేసుకోవాలని అయితే అడుగుతూ ఉన్నారండి. సో దానికి సంబంధించి మనమైతే ఈ రోజు నుంచి అప్లై చేసుకోవాలి. కానీ దీన్ని అయితే మనకు డేట్ అనేది పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ కూడా మనకు ఇంకొక డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఎప్పటి నుంచి ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు నేనైతే మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి కుటుంబ సమస్యలున్నా కూడా శ్రీ పోలేరమ్మ జ్యోతిషాలయము గురూజీ గారు శ్రీనివాసరావు గారండి. సో నమ్మకంతో కాల్ చేయండి. గురువు గారు మీకు ఫోన్లోనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. మీరు గురువు గారితో డైరెక్ట్గా మాట్లాడొచ్చండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, అప్పుల బాధలు, రాజకీయ బాధలు, అలాగే విదేశీ వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, సో ఇట్లాంటి ఎన్నో సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ కూడా గురూజీ గారు ఒక్క రోజులోనే ఫోన్లోనే పరిష్కరిస్తారు. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9121996623. ఈ నంబర్కి కనుక కాల్ చేస్తే మీరు డైరెక్ట్గా గురువు గారితో మాట్లాడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్ల తనిఖీ అయితే జరుగుతుందండి. అది కూడా రేపటి నుంచే ప్రారంభిస్తున్నారు. సో మనకు ఆగస్టు నెలలో pension అనేది ఇచ్చే లోపల ఈ pension అనేది తనిఖీ చేసి 2,50,000కు పైగా పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షలకు పైగా పెన్షన్లు అయితే ఉన్నాయి. ఇందులో మనకు 2,50,000 పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారండి. మరి ముఖ్యంగా ఎవరికి చేస్తున్నారు అనే దాని గురించి ఇక్కడైతే నేను చెప్తాను. సో that వీడియోని మాత్రం నీట్గా వినండి, ఎందుకంటే మీకు ఉందో తీస్తారా లేదో మీరు తెలుసుకోవాలి కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ అనేది చేయకుండా చూడండి. ముఖ్యంగా ప్రభుత్వం ఫోకస్ అనేది వికలాంగుల మీదైతే పడిందండి. వికలాంగుల పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. సో చాలా మంది వికలాంగులు సదరన్ సర్టిఫికేట్లో వాళ్ళకి పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉన్నా కూడా డాక్టర్ దగ్గర పర్సంటేజ్ అనేది ఎక్కువగా వేయించుకొని దాని ద్వారా pension అనేది తీపించుకుంటున్నారు అని చెప్పేసి ఈ విషయం అనేది ప్రభుత్వానికి అయితే తెలిసిందనమాట. సో that వికలాంగులు ఎవరైతే ఉన్నారో మామూలు వికలాంగులు, సో అంటే మామూలు వికలాంగులు అండి, అంటే మామూలు వికలాంగులు అండి, అంగవైకల్యం ఉన్న పూర్తి వికలాంగులు కాదు, కేవలం మామూలు వికలాంగుల గురించి అన్నమాట. సో మామూలు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా సదరం సర్టిఫికేట్ పై వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో అంతకన్నా ముందు మీరు మాత్రం మీ సర్టిఫికేట్ అనేది జెన్యూనో కాదో ఒకసారి మీరే డాక్టర్ దగ్గర ఒకసారి చెక్ చేయించుకొని వెరిఫికేషన్ చేసుకొని మరి తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే మనకు పర్సంటేజ్ అనేది 40 కంటే ఎక్కువగా ఉండాలండి. 40 కంటే తక్కువగా ఉంటే వారందరినీ కూడా పెన్షన్లు అయితే రిజెక్ట్ చేస్తున్నారండి. సీరియస్గా చెప్తున్నాను, రిజెక్ట్ చేస్తున్నారు. అందుకని చెప్పి వికలాంగుల పెన్షన్దారులు అందరూ కూడా దయచేసి మీ సదరన్ సర్టిఫికేట్ అనేది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోండి. మనకు ఆగస్టు 30 లోపల మనకు దీనికి సంబంధించి తనిఖీలు అయితే జరుగుతాయి. సో that ఎవరు తీసేస్తారనేది వాళ్ళకైతే అప్పుడే అర్థమవుతుంది అనమాట. సో ముందుగానే నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందజేస్తున్నాను, తెలియచేస్తున్నాను అనమాట. సో మీ సర్టిఫికేట్ అనేది క్లియర్గా ఉందో లేదో చూసుకోండి. తర్వాత నెక్స్ట్ దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు కూడా సో కొంచెం హెల్త్ బాగలేకపోయినా కూడా ఎక్కువగా ఉన్నట్టుగా సర్టిఫికేట్ అనేది వాళ్ళకు తెలిసిన డాక్టర్ల దగ్గర ఎంతో కొంత లంచాలు ఇచ్చి మరి దీనికి సంబంధించి కూడా సర్టిఫికేట్ అనేది క్రియేట్ చేసుకుని మరి తెచ్చుకుంటున్నారంట. సో that వాళ్ళు కూడా కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి. ఇట్లాంటి పెన్షన్లు కూడా తీసేస్తున్నారండి. సో అలాగే ఒంటరి మహిళలు, సో వాళ్ళకు కూడా 50,000 మంది దాకా ఒంటరి మహిళలు ఉంటే సో వాళ్ళ పెన్షన్లు అయితే మనకు సగాటికి సగం మందిని అయితే తీసేస్తున్నారండి. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల క్రితము వాళ్ళ హస్బెండ్ అనేది వాళ్ళకు దూరం అయిపోయి 10 సంవత్సరాలు వాళ్ళు pension అనేది తీసుకుంటూ ఇప్పుడు వాళ్ళు హస్బెండ్ అనేది కలిసిపోతున్నారని. సో దాని గురించి కూడా మనకు ప్రభుత్వానికి అప్డేట్ అనేది వెళ్ళింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒంటరి మహిళల పెన్షన్లు కూడా సో తనిఖీ అయితే చేస్తారు. సో ఎవరైనా కూడా మోసం చేసి డబ్బులు తీసుకుంటూ ఉంటే వాళ్ళ మీద మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటారంట. అందుకని చెప్పి సో that మీరందరూ కూడా సో ఇట్లాంటి ప్రాబ్లాలు ఉండి మీరు ఏదైనా కావాలని తీసుకుంటూ ఉన్నట్లయితే జాగ్రత్త పడండి. అంతేకాని మీరు ధైర్యంగా ఉండి మీరు ఫ్రాడ్ చేస్తున్నట్లయితే మీ pension తీసివేయడమే కాకుండా మీ మీద కేసు అనేది కూడా ఫైల్ చేస్తారంటండి. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకు pension తనిఖీ గురించి చెప్పాను. అలాగే మనకు కొత్త పెన్షన్లు 50 ఏళ్ళు నిండిన వారికి ఇప్పుడు మనకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు. అలాగే వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు, ట్రాన్స్జెండర్స్కి అసలు పెన్షన్దారులు ఎంతమంది అయితే ఉన్నారో చాలామంది కొత్త పెన్షన్లు ఎప్పుడు తీసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనకు ఇంతకు ముందే మనకు ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది జూలై 18 నుంచి అని చెప్పేసి. కానీ దీన్ని అయితే క్యాన్సిల్ చేస్తున్నారండి. ఎందుకంటే మనకు ఇంకా వాలంటీర్ల సమస్య అనేది డిస్కషన్లోనే ఉంది కాబట్టి అందుకే దీన్ని పోస్ట్ పోన్ చేశారండి. పోస్ట్ పోన్ చేశారు. కానీ ఎప్పుడు దీనికి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళే ఇంటి వద్దకే వచ్చైతే చేశారండి. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలని సచివాలయాల చుట్టూ తిప్పించుకోవడం ఇష్టం లేక అందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడతారు. సచివాలయాల చుట్టూ ఏమీ తిరగనవసరం లేదు. సో మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుకొని ఉంటే మీ దగ్గరికి గ్రామ సేవక్, వార్డు సేవక్ వీళ్ళే వచ్చి మీకైతే అప్లై చేసి సో ఆ నెక్స్ట్ మంత్ నుంచి మీకైతే pension అనేది వస్తుందన్నమాట. అయితే ఈ గ్రామ సేవకు, వార్డు సేవకు ఎప్పుడు వస్తారని చూసుకున్నట్లయితే సో మనకు వీళ్ళు రావడానికి దాదాపు ఒక 10 రోజులైన టైం అయితే పట్టేటట్టుగా ఉంది. సో ఆల్మోస్ట్ మీరైతే పెన్షన్దారులు ఆగస్ట్ నుంచి pension అనేది తీసుకోలేరు అనుకుంటున్నాను నేనైతే. సో వాళ్ళు వచ్చి మనకు అప్లై చేసి మీ డాక్యుమెంట్స్ పైకి వెళ్ళి దాని నుంచి మనకు తెలిసే లోపల టైం అయితే పడుతుందన్నమాట. అందుకని చెప్పి మనకు కొద్దిగా వెయిట్ చేయండి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకునే వాళ్ళు, ఓకేనండి. సో దీన్ని అప్లై చేసుకోవడానికి పెన్షన్దారులు అందరూ కూడా వికలాంగులైతే మీ దగ్గర southern certificate, Aadhaar card, ration card, income caste అనేది పెట్టుకోవండి. అలాగే దీంతో పాటుగా వికలాంగులు, సో అలాగే వృద్ధులు 50 సంవత్సరాలకి నిండిన వాళ్ళకందరికీ కూడా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవి పెట్టుకుంటే చాలు. ఇంకా వచ్చేసి వితంతువు పెన్షన్కి ఇంకా మీకు తెలిసిందే కదా, మీ హస్బెండ్ చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అనేది పెట్టుకో ఉండాలి. ఆ తర్వాత ఒంటరి మహిళలు pension అనేది మనకు ఏజ్ ఎంత ఉండాలి, వయసు ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే వయసుతో పని లేదండి. మీకు ఇప్పుడు వయసు అనేది ఎంతైనా ఉండొచ్చు. పెళ్ళి అయ్యి మీ హస్బెండ్ అనేది మీ భర్త అనేది మీకు దూరం అయ్యి 8 సంవత్సరాలు అయితే అయ్యి ఉండాలి. అలా అయిన వాళ్ళకే మనకు వితంతు pension అనేది వస్తుందండి. అంతేకాని మనకు నాకు ఇంత వయసు ఉంది, అంత వయసు ఉంది, నాకు వితంతు pension అనేది వస్తుందని అంటే వయసు గురించి కాదు, అంతేనండి. అంతేకాని దానికి వయసు లిమిట్ అనేది ఏమీ ఉండదు. మీ హస్బెండ్ అనేది మీకు దూరం అయ్యి 8 సంవత్సరాలు అయితే అయ్యి ఉండాలి, అట్లాంటి వాళ్ళకే వస్తుంది. అప్పుడు మీరు మీ Aadhaar card, ration card, income, caste, ఇంకా మీకు పిల్లలు ఉంటే పిల్లల ఆధార్ కార్డులు కూడా తీసుకొని కనుక వెళ్ళినట్లయితే సో దాన్ని అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంటి వద్దకే వచ్చి మీకైతే అప్లై చేస్తారు. కాకపోతే మనకు 10-15 రోజులు టైం పడుతుందండి. దీని గురించి అయితే మళ్ళీ మనకు పోస్ట్ పోన్ అయ్యింది. సో ఓకేనండి, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.